ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 127వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండంలో సతీదేవి శివుడు కూడా అగ్నికి పరిక్రమ ఏ విధంగా చేశారు, అలా శ్రీహరి ద్వారా శివతత్వం యొక్క వర్ణనను, శివుడు బ్రహ్మకొసుకున్నటువంటి వరానికి అనుగుణంగా వివాహం యొక్క వేదిక మీద శాశ్వతంగా నిలిచి ఉండడం అనేటువంటి ఆ అంశాలని రాబోయేటువంటి రోజుల్లో కూడా శివుడు సతీదేవి కూడా ఏ విధంగా సెలవు తీసుకుని కైలాసానికి వెళ్ళారనేటువంటి అంశములను ఈ రోజున రాబోయే రోజున కూడా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమః శివాభ్యాం నవయం వనాభ్యాం పరస్పరాశ్లిష్టబుద్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు, ఓ నారద, కన్యాదానం చేసి దక్షుడు శంకర భగవానుకు అనేక విధములైనటువంటి మంగళప్రదమైనటువంటి వస్తువులను వరకట్నంగా ఇచ్చాడు, కానుకగా ఇచ్చాడు. ఇదంతా చేసి ఆ దక్షుడు మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. అక్కడ వచ్చినటువంటి బ్రాహ్మణులకు కూడా వివిధమైనటువంటి ధనాన్ని దానం చేశాడు. ఆ తరువాత లక్ష్మీదేవితో కూడి విష్ణు భగవానుడు శంభుని దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి ఇలా పలుకుతున్నాడు, ఓ దేవదేవా మహాదేవా దయాసాగర ప్రభు, మీరు సకల జగత్తునకు కూడా తండ్రి, సతీదేవి సమస్తమునకు కూడా తల్లి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు. మీరిరువురు కూడా సత్పురుషులకు ఎల్లవేళలా కూడా మేలు చేయుటకు, దుష్టులను దండించడం కోసం ఎల్లప్పుడూ కూడా లీలగా అవతరిస్తూ ఉంటారు అని సనాతనమైనటువంటి శృతి చెబుతూ ఉంది.
మీరు దలసరమైనటువంటి నీలవర్ణపై ఉండేటువంటి కాటుకతో సమానమై శోభిల్లేటువంటి ఆ సతీదేవితో విరాజిల్లునట్లు నేను దానికి విరుద్ధంగా లక్ష్మితో శోభాయమానుడనై ఉన్నాను. అనగా సతీదేవి నీలవర్ణ, మీరు గౌరవర్ణులు అని చెబుతున్నారు విష్ణుమూర్తి. దానికి విపరీతంగా నేను నీలవర్ణుడను, లక్ష్మీదేవి గౌరవర్ణురాలు అని తెలియజేస్తూ మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, నేను సతీదేవి యొక్క చెంతకు వెళ్ళి గృహ్య సూత్రోక్త విధానంగా విస్తృతంగా అగ్నికార్యమును అంతటినీ కూడా చేయసాగాను. ఆచార్యులకు నేను మరియు బ్రాహ్మణుల యొక్క ఆదేశానుసారము శివ మరియు శివుడును కూడా మిక్కిలి హర్షంతో విధిపూర్వకంగా అగ్నికి ప్రదక్షిణలు చేశారు. అప్పుడు అతడ మిక్కిలి అద్భుతమైనటువంటి ఒక ఉత్సవం కూడా జరిగింది. సకల మంగళ వేద ఘోషల మధ్య మంగళ వాయిద్యములతో నృత్య గీతములతో ఆ ఉత్సవం అందరూ కూడా సంతోషాన్ని చేకూర్చింది. అంతటా ఆ శ్రీ విష్ణు భగవానుడు పలుకుతున్నాడు, సదాశివ, నేను మీ అనుమతితో మీ యొక్క శివతత్వాన్ని వర్ణిస్తాను. సకల దేవతలు మునీంద్రులు ఏకాగ్రచిత్తులై దీన్ని వినుదురుగాక. ఓ భగవాన్, మీరు ప్రధానము అప్రధానము అనగా ప్రకృతి మరియు దానికి మరియు కూడా దానికి అతీతమైనటువంటి వారు అయిన మీరు అనేకములుగా విభజించబడ్డారు. అయినప్పటికీ కూడా మీరు విభాగరహితులు, జ్యోతిర్మయ స్వరూపులు, పరమేశ్వరులకు మీ మూడు దేవతాంశములే మేము. మీరెవరు, నేనెవరు, బ్రహ్మ ఎవరు, పరమాత్మలకు మీ మూడు అంశాలే మేము. సృష్టి స్థితుల కార్యముల యొక్క ఆచరించడం వల్ల ఒకరితో ఒకరు భిన్నంగా కనిపిస్తున్నా మీరు మీ స్వరూపాన్ని గురించి చింతన చెయ్యండి. మీరు లీలగా శరీరాన్ని ధరించి ఉన్నారు. మీరు నిర్గుణ బ్రహ్మ రూపంలో ఒక్కరే, మీరే సగల బ్రహ్మ. మేము బ్రహ్మ విష్ణు రుద్రులు అయినటువంటి మీ యొక్క అంశములను మాత్రమే. ఒకే శరీరమునందలి భిన్న భిన్న అవయవములు, మస్తకము, కంఠము అని వేరు వేరు నామాన్ని ధరించింది. అయినప్పటికీ కూడా అవి శరీరం నుండి వేరు కావు. అలాగే మేము ముగ్గురము కూడా పరమేశ్వరుడు మీ యొక్క అంశములు మాత్రమే.
జ్యోతిర్మయుడు, ఆకాశములే సర్వవ్యాపి, నిర్లిప్తుడు, స్వయంధాముడు, పురాణుడు, కూటస్థుడు, అవ్యక్తుడు, అనంతుడు, నిత్యుడైనటువంటి వాడు, దీర్ఘుడు మొదలగు విశేషములతో రహితుడు, నిర్విశేష బ్రహ్మ ఆయన ఈ శివుడుకు మీరు కనుక మీరే సర్వస్వము అని విష్ణు భగవానుడు శివుడి యొక్క తత్వాన్ని వర్ణించి ఈ విధంగా తెలియజేశాడు. అది విన్నటువంటి బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు, ఓ నారదమునీంద్ర, విష్ణు భగవాను యొక్క ఈ మాటలు విని మహాదేవుడు మిక్కిలి ప్రీతి చెంది మిగిలిన ప్రసన్నుడయ్యాడు. తదుపరి ఆ వివాహ యజ్ఞమునకు స్వామి యజమాని అయినటువంటి పరమేశ్వరుడు శివుడు ప్రసన్నుడై లౌకికమైనటువంటి విధానాన్ని ఆశ్రయించి చేతులు జోడించి బ్రహ్మనైనటువంటి నాతో ప్రేమగా ఈ విధంగా చెబుతున్నాడు శివుడు. ఏమనంటే, ఓ బ్రహ్మదేవా, నీవు వైవాహిక కార్యమునందును కూడా లౌకికమైనటువంటి విధానంగా పాణిగ్రహణ విధానాన్ని నువ్వు ఆచరింపజేశావు, సంపూర్ణంగా జయించావు. నేను సంతసిస్తున్నాను. ఇప్పుడు మీరు మా ఆచార్యులు, మీకు ఏమి దక్షిణ కావాలి నన్ను తెలపవలసింది అని అడిగారు. ఓ జ్యేష్ఠ, మీరు దక్షిణ అడుగుడు. ఓ మహానుభావ, మీరు ఈ వివాహమునకు బ్రహ్మం మీరు. అది అత్యంతమై దుర్లభమైనా కూడా దాన్ని శీఘ్రంగా మీరు తెలియజేయవలసింది. మీకు ఇవ్వరానిది ఏదీ కూడా లేదు. మునీంద్ర, భగవంతుడైనటువంటి శంకరుని యొక్క మాటలు విన్నటువంటి ఆ బ్రహ్మ చేతులు జోడించి నేను వినమ్ర చిత్రుడిని పదే పదే నమస్కరిస్తూ ఈ విధంగా నేను ఆ పరమేశ్వరుతో అన్నాను, ఓ దేవేశ్వర, మీరు ప్రసన్నులైనట్లయితే ఓ మహేశ్వర, నేను వరాన్ని పొందడం కోసం యోగ్యుడిని కనుక అయినట్లయితే అది నాకు సంతోషమే, అది నాకు సంతోషాన్ని కూర్చుతుంది. నేను చెప్పేటువంటి దాన్ని ఆలకించి సఫలం చేయండి. ఓ మహాదేవా, మీరు ఈ రూపంతోనే ఈ వేదిక మీదనే శాశ్వతంగా విరాజమానులు కావాల్సింది. మీ దర్శనం వల్ల మానవుల యొక్క పాపములన్నీ కూడా ప్రక్షాళనం కావాలి. ఇది మీ సాన్నిధ్యం ఒకటి వల్ల ఈ వేదిక సమీపమున ఆశ్రమం నిర్మించుకొని నేను తపస్సు చేసుకుంటాను. ఇది నా యొక్క అభిలాష.
అంతేకాదు, చైత్రమాస శుక్లపక్ష త్రయోదశి పూర్వఫల్గుని నక్షత్రమున ఆదివారం రోజున భూతలమునందరి మానవులందరూ కూడా మిమ్మల్ని దర్శించినట్లయితే వారి యొక్క పాపములన్నీ కూడా అప్పటికప్పుడే మీ మంగళప్రదమైనటువంటి కళ్యాణం యొక్క ఘట్టం వల్ల నశిస్తాయి అని బ్రహ్మదేవుడు తెలియజేశాడు. వారికి పుణ్యములు కూడా సిద్ధిస్తాయి, సమస్త రోగములు కూడా పూర్తిగా తొలగిపోతాయి. దుర్భాగ్యురాలు, గొడ్రాలు, అంగవికారి, రూపహీన అయినప్పటికీ కూడా మీ యొక్క దర్శన మాత్రం చేత నిర్దోషురాండ్రవుతారు అని తెలియజేశాడు. అలా నా ఈ మాట ఆయన యొక్క ఆత్మకు సుఖమనిచ్చేటువంటిది అయింది. దీన్ని విన్నటువంటి ఆ భగవంతుడైనటువంటి శివుడు ప్రసన్న చిత్తంతో పలికాడు, విధాత తథాస్తు, అట్లే జరుగుగాక. నీవు చెప్పినట్లే సకల జగత్తును కూడా హితమను కూర్చి జరుగుగాక. నీవు హితమను కూర్చి చేసేటువంటి తలంపుతోటి నేను నా పత్నితో కూడా ఈ వేదిక మీదనే సుస్థిరమైనటువంటి భావంతో స్థితుడనే ఉంటాను అని పలికాడు అని తెలియజేస్తూ, అలా పలికి పత్ని సహితుడైనటువంటి భగవంతుడైనటువంటి శివుడు తన అంశరూపిణి అయినటువంటి మూర్తిని ప్రకటించి వేదిక మధ్య భాగంలో విరాజమానుడయ్యాడు. తదనంతరము కూడా స్వజనుల మీద స్నేహభావం కలిగేటువంటి ఆ పరమేశ్వరుడు దక్షిణ నుండి సెలవు తీసుకుని తన భార్య అయినటువంటి సతీదేవితో కూడా కైలాస నగరికి వెళ్ళాడు. అప్పుడు ఉత్తమ బుద్ధి కలిగినటువంటి దక్షుడు వినయంతో భక్తి ప్రపత్తులతో నతమస్తకుడై చేతులు జోడించి ప్రేమతో ఆ వృషభధ్వజుని కీర్తించాడు. అప్పుడు శ్రీ విష్ణువు మొదలైనటువంటి దేవతలు, మునులు, శివగణాలు నమస్కరించారు. నానా విధములుగా స్తోత్రం చేశారు. ఆనందంతో జయజయకారాలు జయజయధ్వనులు చేశారు. తదనంతరం దక్షుని యొక్క ఆజ్ఞచేత పరమశివుడు సంతుష్టుడై సంతోషంతో ఆ సతీదేవిని వృషభ వాహనం మీద ఆశీర్వాదం చేశాడు. స్వయంగా తాను కూడా ఆరూఢుడై హిమాలయముల వైపుకు బయలుదేరాడు. అలా భగవంతుడైనటువంటి శంకరుని యొక్క సమీపంలో ఆశీనురాలై ఉన్నటువంటి సతీదేవి యొక్క దంతములు అతి సుందరములు, ఆమె యొక్క నవ్వు మనోహరంగా కనబడుతుంది. తన యొక్క నీలశ్యామ వర్ణము చేత చంద్రుని యందలి నీలి రేఖ వలె శోభాయమానురాలై ఉన్నది ఆ సతీదేవి. అప్పుడు ఆ నవదంపతుల యొక్క శోభను చూచి శ్రీ మహావిష్ణువు మొదలైనటువంటి దేవతలు, మరీచి మొదలైనటువంటి మహర్షులు, ఇంకా ఇతరులు కూడా అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. దక్షుడు కూడా సమ్మోహితుడయ్యాడు.
అప్పుడు కొందరు వాయిద్యాన్ని వాయిస్తూ ఉన్నారు, మరికొందరు మధుర స్వరంతో గీతాలాపనం చేస్తున్నారు. చాలా మంది ప్రసన్నతతో శివుని యొక్క కళ్యాణమయ ఉజ్వల యశస్సును గానం చేస్తూ తాము కూడా వెంట నడుస్తూ ఉన్నారు. అలా శంకరుడు మార్గ మధ్యమ నుండి దక్షుడికి వీడ్కోలు పలికి సాగనంపారు. స్వయంగా ప్రేమ పరవశుడై ప్రమద గణములతో తన యొక్క ధామానికి వెళ్ళిపోయాడు శివుడు సతీదేవిని తీసుకుని. అలా శివ భగవానుడు విష్ణువు మొదలు దేవతలకు వీడ్కోలు పలికాడు. కానీ మరలా వారి మిక్కిలి ప్రసన్నతో భక్తితో ఆయన వెంబడించారు. అలా దేవతలతో ప్రమద గణములతో కూడి తన యొక్క భార్యతో పరమశివుడి హిమాలయమునందున్నటువంటి కైలాసధామానికి చేరుకున్నాడు. అతనికి వెళ్ళిన తరువాత ఆ స్వామి దేవతలను, మునులను, ఇతరులను అందరిని కూడా మీరు సత్కరించి ప్రసన్నుడై వారికి వీడ్కోలు పలికాడు. శంభుని యొక్క ఆజ్ఞను తీసుకుని విష్ణువు మొదలైనటువంటి దేవతలు, మునీంద్రుడు ఆ స్వామికి నమస్కరించి స్తుతించి ఆనంద ఛాయలు ముఖమనందు తొలగిసలాడగా తమ తమ ధామాలకు చేరుకున్నారు. అలా సదాశివుని చింతన చేస్తూ భగవంతుడైనటువంటి శివుడు ఆనందంతో హిమాలయ శిఖరం మీద తన పత్ని దక్షకన్య అయినటువంటి సతీదేవితో కూడి నివసించు అక్కడ వ్యవహరింపసాగాడు. అలా సూతులు వారు అంటున్నారు, ఓ మునీంద్రులారా, పూర్వకాలమునందు స్వయంభవ మన్వంతరమున శంకర భగవానుడు సతీదేవిని పరిణయమాడాడు. దాన్ని మీకు పూర్తిగా వివరించాను. ఆ వివాహ కాలమునందు యజ్ఞ సమయమున మరి ఇంకేదైనా శుభకార్యమును ప్రారంభించేటప్పుడు అలా భగవంతుడైనటువంటి శంకరుణ్ణి పూజించి శాంత చిత్తంతో ఈ కథను భక్తి శ్రద్ధలతో వినాల. అట్టి వాని యొక్క సకల కార్యములు కూడా వివాహం యొక్క ఏర్పాట్లన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుతాయి. మిగతా శుభకర్మలు కూడా నిర్విఘ్నంగా కూడా కొనసాగుతాయి. ఈ శుభప్రదమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఈ పరమేశ్వరుడు ఆ సతీదేవి యొక్క ఈ యొక్క మంగళ శుభ ఉపాఖ్యానములను ప్రేమతో విన్నట్లయితే వివాహం చేసుకునేటువంటి కన్యలకు కూడా మేలు కలుగుతుంది. సుఖ సౌభాగ్యములు, సౌశీల్యము, సదాచారము మొదలైనటువంటి సద్గుణములతో సంపన్నులకు సాధ్వీమనులు పుత్రవంతులవుతారు అని ఈ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియజేస్తున్నారు సూతులు వారు. అటువంటి మంగళప్రదమైనటువంటి ఆ శివుని యొక్క పరిణయ ఘట్టమును ఎవరైతే పారాయణం చేస్తారో భక్తి శ్రద్ధలతో నిత్యము కూడా చదువుతూ ఉంటారో వారికి అన్నీ కూడా మంగళప్రదములు అవుతాయి. వివాహం కానటువంటి వారికి అందరూ కూడా వివాహం జరుగుతాయి. ఉత్తమమైనటువంటి స్త్రీలు పారాయణ చేసినట్లయితే ఉత్తమమైన వరులతో వివాహం జరుగుతుంది. పురుషులు కనుక పారాయణ చేసినట్లయితే ఉత్తమమైనటువంటి స్త్రీలతో పరిణయం జరుగుతుంది అని. అంతేకాదు, మన ఇంట్లో మనకు నిర్విఘ్నం విఘ్నములు జరుగుతున్నట్లయితే ఈ యొక్క మంగళప్రదమైనటువంటి ఘట్టాన్ని కనుక పారాయణం చేసినట్లయితే మన యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా అవి శుభకర్మలుగా శివుని యొక్క అనుగ్రహం చేత మనకు నిర్విఘ్నంగా కొనసాగుతాయి అని ఈ యొక్క శివ మహాపురాణం ద్వారా మనకి తెలియజేసినారని తెలియజేస్తూ, ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.